ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో రాహు కర్మ కలిగిన వాళ్ళు ఈ ఒక్క విషయం చేయడం వలన వాళ్ళ యొక్క కర్మ అనేది కొద్దిగా ఇంక్రీజ్ అవుతుంది, దానివల్ల బాధపడతారు. అదేంటి అన్న అంశం గురించి తెలియజేస్తున్నా. ఇది నేను జనరల్గా తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పే అంశం వచ్చి రాహు కర్మ కలిగిన వారికి చెప్పే టిప్స్ అని అనుకోవచ్చు. ఈ టిప్స్ ఎవరెవరికి వర్తిస్తాయి, అసలు రాహు కర్మ ఎవరెవరికి ఉంటుంది అని చూసినట్టయితే, పుష్యమి నక్షత్రము జన్మ నక్షత్రమైన వారికి, అదేవిధంగా విశాఖ నక్షత్రము, శతభిష నక్షత్రము జన్మ నక్షత్రమైన వారికి, అలాగే పుష్యమి, విశాఖ, శతభిష ఈ మూడు నక్షత్రాలు లగ్న పాయింట్ అయిన వారికి కానీ, లేకపోతే లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో ఆ లగ్నాధిపతి వెళ్ళి ఈ పుష్యమిలో కానీ, విశాఖలో కానీ, శతభిష నక్షత్రంలో కానీ ఉన్నవారికి రాహుకర్మ ఉన్నట్టు, అదేవిధంగా ధనుసు రాశి, ధనుసు లగ్నం కలిగిన వాళ్ళకి రాహుకర్మ ఉన్నట్టు డీఎన్ఏ అస్ట్రాలజీ ప్రకారము తెలియజేశాము. ఆల్రెడీ దీని గురించి వీడియోస్ ఉన్నాయి, కావాలంటే చూసుకోండి. ప్రస్తుతం ఈ రాహు కర్మ ఉంటే ఒక విషయం చేయకూడదు అన్న అంశం గురించి తెలియజేస్తున్నాము. అదేంటంటే, ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఎవరన్నా ఈ క్యాబ్స్ బుక్ చేసుకొని ఉంటారు కదా, లేకపోతే ట్రావెల్స్ బుక్స్ చేసుకోవడం, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ఏదైనా కార్ని కానీ వెహికల్ని కానీ బుక్ చేసి వెళ్ళడము. లైక్ కొంతమంది ట్రావెల్స్ చేస్తూ ఉంటారు, అంటే టూర్స్, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడం, అంటే ఒక టూర్ మాదిరిగా ప్లాన్ చేసుకొని ఒక ప్లేస్, ఒక ఫేమస్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్, ఇలా four or five places select చేసుకొని దానికి ఇంత పర్టికులర్ ప్యాకేజ్ అని ఉంటుంది, దాన్ని ఇచ్చి బుక్ చేసుకోవడం. అదేవిధంగా కార్ రెంటల్ తీసుకోవడం, అంటే ఈ ఏరియా నుంచి ఇంకో ఏరియా వెళ్ళడానికి ఇంత ఇన్ని అవర్స్కి ఇన్ని రెంట్, ఇంత రెంట్ అని పే చేసి తీసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటి వారు ఈ రాహు కర్మ వాళ్ళు చేస్తే ఒక విషయం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రాహు కర్మ వాళ్ళు వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళే సొంతంగా కార్ తీసుకున్నా కానీ, ట్రైన్లో కానీ, బస్సు కానీ బుక్ చేసుకొని వెళ్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను ఇప్పుడు చెప్పేది వచ్చి ఎవరికంటే ప్రైవేట్ ట్రావెల్స్ బుక్ చేసి ప్రైవేట్ ట్రావెల్స్ బుక్ చేసి చాలామంది వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ గురించి తెలియజేస్తున్నాను. అంటే డ్రైవర్తో కానీ, లేకపోతే ఒక ప్యాకేజీ సెంటర్స్ ట్రావెలర్స్తో ఇంత దూరం నుంచి ఇంత దూరం వరకు పర్టికులర్ టైం అవుతుంది, ఆ పర్టికులర్ టైంకి ఇంత మనీ అవుతుంది అని ముందే మాట్లాడుకొని ఉంటారు చూడండి, వాళ్ళ గురించి తెలియజేస్తున్నాను. ఇక్కడ మనము ఒక విషయము గమనించాలి. అదేంటంటే ఈ టై ఈ టైం నుంచి ఈ టైం వరకు మాట్లాడుకొని మనీ అరేంజ్ చేసుకుంటే ఓకే. కానీ అదేంటంటే ఈ మీ దగ్గరికి వచ్చిన ట్రావెలర్స్ అంటే ట్రావెల్ చేసేదానికి వచ్చిన డ్రైవర్ కానీ డ్రైవింగ్ చేసే అతని గురించి గమనించాలి. అంటే అతను తినేసి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తున్నాడా, లేకపోతే ట్రావెల్ మధ్యలో ఎక్కడైనా తినేటట్టయితే తిన్నారా లేదా, సరిగ్గా నిద్రపోయారా లేదా, కరెక్ట్ ప్రాపర్ రెస్ట్ అందిందా లేదా అని గమనించాలి. పర్టికులర్గా ఈ రాహు కర్మ కలిగిన వారు. ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఏం చేస్తుంటారంటే డ్రైవింగ్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు. అంటే ఒక పర్టికులర్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళడానికి ఫస్ట్ బుక్ చేసుకుంటారు. బుక్ చేసిన తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎక్స్టెండ్ చేస్తారు. ఈ ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఆ డ్రైవర్కి డ్రైవర్ ఏమనుకుంటాడంటే ఎట్టో మనకి మనీ వస్తుంది కదా అనేసి ఒప్పుకుంటాడు. అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ప్లేస్కి ఎక్స్టెండ్ చేస్తుంటారు. ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతే ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఈ డ్రైవర్కి మనం డబ్బులు ఇస్తాను కదా అని అనుకుంటారు. కానీ ఆ డ్రైవర్ అనే అతను తిన్నాడా లేదా, లేకపోతే రెస్ట్ తీసుకోవాలా, వాటర్ తాగారా, అలాంటివి ఏమీ అడగరు. మనకు తెలిసిన అతనే అని అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఇలా తీసుకోవడం వల్ల అంటే ఈ డ్రైవర్ ఏం చేస్తుంటాడంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికో చెప్పుంటాడు, ఇలా పర్టికులర్ పర్టికులర్ టైం వరకు మాకు బుక్ అయింది, బుక్ అయిన తర్వాత మీ దగ్గరికి వస్తాను. లేక పేరెంట్స్ అనుకోండి, హాస్పిటల్ తీసుకోపోవడం, బయటికి తీసుకోపోవడం, వైఫ్తో కలిసి బయటికి వెళ్ళడం, పిల్లలతో కలిసి షాపింగ్కి అలా సినిమాలకి వెళ్ళడానికి ప్లాన్ చేసి ఉంటాడు. కానీ ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఎక్కి ఏరియా దాకా బుక్ చేసుకొని ఆ ఏరియా నుంచి ఇంకో ఏరియా వరకు ఎక్స్టెండ్ చేసుకుంటూ అలా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవడం. అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ టూ అవర్స్ అని తీసుకున్నారనుకోండి, ఒక ఫైవ్ అవర్స్ వరకు ఊరంతా తిప్పడం, అంటే తిప్పి తిప్పి వాళ్ళని చేసుకోవడం, అందులోనూ వాళ్ళకి అసలు తిన్నారా లేదా అనే అంశాన్ని అడగకపోవడము, నీళ్ళు తాగుతారా లేకపోతే ఏమైనా రెస్ట్ కావాలని అడగకుండా మనం డబ్బులు ఇస్తానం వాళ్ళు చెయ్యాలా అనే దీంతో ఉండి వాళ్ళ చేత పని చేయిస్తూనే ఉంటారు ఆ డ్రైవర్స్ దగ్గర. ఇది ఇలా కానీ చేస్తే వీళ్ళకి ఈ రాహు కర్మ అనేది ఎక్కువ అవుతుంది. అంటే ఉన్న రాహు కర్మకి ఎక్స్ట్రీమ్ అవుతుంది. ఈ రాహు కర్మకి పెద్ద పరిష్కారం అంటే మామూలు వేదక్ అస్ట్రాలజీ భాషలో చెప్పాలనుకుంటే పరిహారం అనుకోండి. పెద్ద ఈ రాహు కర్మని డిక్రీస్ రెడ్యూస్ చేసేదానికి రెడ్యూస్ చేసేదానికి మనం చూసినట్టయితే ఈ డ్రైవర్స్ కానీ ఉంటారు కదా, డ్రైవర్స్ కానీ డ్రైవర్స్తో పోతుంటారు కదా, వాళ్ళు మీరు వెళ్ళే హోటల్కి తీసుకొని వెళ్ళి తినిపించడం, తిన్నారా లేదా, లేకపోతే ఏదన్నా కావాలా, వాటర్ కావాలా, లేకపోతే రెస్ట్ కావాలని రెస్ట్ ఇప్పించిన తర్వాత డ్రైవింగ్ చేయించడం వల్ల ఈ రాహు కర్మ అనేది రెడ్యూస్ అవుతుంది. అలా కాకుండా ఈ రాహు కర్మ కలిగిన వాళ్ళు ఈ డ్రైవర్స్ని ఈ మనం డబ్బులు ఇస్తాన్నాం కదా మనం చెయ్యాలి అని అంటే వాళ్ళ బాగోగులు చూసుకోకపోతే ఈ రాహు కర్మ అనేది ఎక్స్టెండ్ అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎఫెక్ట్ ఇస్తుంది. అంటే వాళ్ళ ఫ్యామిలీ తరం తరం ఈ రాహు కర్మ అనుభవించాల్సి వస్తుంది.
కాబట్టి ఈ రాహు కర్మ వాళ్ళకి టిప్ అనుకోండి, ఈ డ్రైవర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి, అంటే డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు లేకపోతే క్యాబ్ బుక్ చేసుకున్నప్పుడు, ఏదైనా టూరిజం బుక్ చేసుకున్నప్పుడు ఈ రాహుకర్మ కలిగిన వాళ్ళే ఎక్కువ ట్రావెల్స్కి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ట్రావెల్ అవుతూ ఉంటారు. వాళ్ళు వచ్చి డ్రైవర్ యొక్క తిన్నారా లేదా అన్న అంశం గురించి తెలుసుకుంటే వీళ్ళకి రాహుకర్మ తగ్గి ఒక మంచి రిజల్ట్స్ వస్తాయి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.